అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor Sivaranjith Kumar Vaka, consultant general laparoscopic surgeon, Vikaas Hospitals, Guntur. ఈ రోజు మనం గాల్ బ్లాడర్ రాళ్ళను గుర్తించడం ఎలా, దాని చికిత్సా విధానం గురించి తెలుసుకుందాము. జనరల్ గా గాల్ బ్లాడర్ రాళ్ళని మనం మూడు రకాలుగా చూడవచ్చును. ఒకటి ఎసిమ్టమాటిక్ స్టోన్స్, అంటే అవి ఎటువంటి వ్యాధి లక్షణాలు లేకుండా ఉంటాయి. రెండు సిమ్టమాటిక్ స్టోన్స్, అంటే పేషెంట్ కి కొన్ని లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. మూడు gall bladder stones with complications, అంటే కొన్ని రకాల ఇబ్బందులతో వస్తూ ఉంటారు. ఫస్ట్ ఇది మనకి ఎసిమ్టమాటిక్ స్టోన్స్, అంటే ఎటువంటి వ్యాధి లక్షణాలు ఉండవు. ఇటువంటి వాటిని మనము ఏదైనా సమస్య కోసం పొట్టకి స్కాన్ చేసినప్పుడు వాటిలో ఇవి బయటపడతా ఉంటాయి. వాటికి జన సాధారణంగా మనము ఎటువంటి ఆపరేషన్ చేయించాల్సిన అవసరం ఉండదు. కానీ కొన్ని ప్రత్యేక సందర్భాలలో వాటికి ఆపరేషన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఉదాహరణకు రాయి సైజు పెద్దగా ఉన్నప్పుడు, అంటే సుమారు రెండు నుండి మూడు సెంటీమీటర్ సైజు ఉన్నప్పుడు. రెండు పోర్సిలిన్ గాల్ బ్లాడర్, అంటే గాల్ బ్లాడర్ యొక్క గోడల్లో కాల్షియం డిపాజిట్ జరిగినప్పుడు. మూడు కొన్ని రక్త కణాలకు సంబంధించిన వ్యాధులు, ఉదాహరణకు సికిల్ సెల్ ఎనీమియా. ఇటువంటి సందర్భాలలో మాత్రమే మనము ముందుగా ఆపరేషన్ చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది.